అందరికీ నమస్తే. మరి నేను మీ కూతాడు కుమార్ని మాట్లాడేది ఏంటంటే, మన శ్రీ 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 ఎరుకల నాంచారమ్మ జాతర పెద్ద ఎత్తున మనం రాష్ట్రంలో చేసుకోబోతున్నాం. దానికోసం 10వ తారీఖు నుంచి 12వ తేదీ వరకు మన ఘనంగా జాతర జరుగుతుంది. మరి ఎంతో గొప్పగా మన చరిత్రలో నిలిచిపోయిన మన పిలాయిపల్లి, భూదాన్ పోచంపల్లి పిలాయిపల్లిలో మన అమ్మవారి జాతర పెద్ద ఎత్తున అందరూ కూడా రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క మన కులస్తులందరూ కూడా అక్కడికి వచ్చి, ఇతర కులస్తులు కూడా అందరూ కూడా అక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి, ఆ జాతరని మరి విజయవంతంగా చేయాలని చెప్పేసి, మరి కొంతమంది ఆలయ కమిటీ అందరూ కూడా, మరి రాము మామ కన్వీనర్గా, మరి నేను ఒక కన్వీనర్గా, మా ఇద్దరి కన్వీనర్ల మధ్యలో పెద్ద ఎత్తున ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకొని, మరి 10, 11, 12 రోజున జాతరని గొప్పగా మన రాష్ట్రానికి, దేశానికి పోయేలాగా ఆ జాతర జరుపుకోవాలని చెప్పేసి కూడా మరి కోరుకుంటున్నా. మరి మన కుల పెద్దలు, మన రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు, జిల్లా మండల నాయకులు, మరి గ్రామ స్థాయి నాయకులు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ జాతరని విజయవంతం చేయాలని చెప్పేసి మరి మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. మరి ఎక్కడైతే గత 10 సంవత్సరాల నుంచి మన పిలాయిపల్లి జాతర మనం జరుపుకుంటున్నాము, ఇది అధికారికంగా మనం జరుపుకుంటున్నాము. మరి ప్రభుత్వం ద్వారా కూడా 5 లక్షల రూపాయలు కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ జాతరని ఘనంగా, ఇంకా ఘనంగా తీసుకుపోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మన కులస్తులు ఎక్కడున్నా కూడా మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మొత్తం కూడా ఖచ్చితంగా వచ్చి ఈ మన జాతరని ఘనంగా మనం జరుపుకోవాలని చెప్పేసి కూడా మరి కోరుకుంటూ మన కూతాడు కుమార్. మరి thank you, thank you very much.
జంబాయి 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 రే, జంబాయి రే, అమ్మ బయలెల్లెను జంబాయి రే, జంబాయి రే, అమ్మ బయలెల్లెను జంబాయి రే, జంబాయి రే, ఎల్లమ్మ బయలెల్లెను జంబాయి రే, జంబాయి రే.
జై భీమ్ మిత్రులారా, మరి ఏదైతే యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం పిలాయిపల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన ఎరుకల నాంచారమ్మ తల్లి జాతరను 2025 మే 10, 11, 12 తేదీలలో 12వ తేదీ నాడు అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నది సోమవారం రోజున. కావున మరి ఈ నిర్ణయాన్ని గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ మెంబర్సు, ఆలయ కమిటీ చైర్మన్లు అందరూ ఏకగ్రీవంగా ఈ నిర్ణయం తీసుకొని మరి అమ్మవారి జాతరను గొప్పగా చేయాలని నిర్ణయించడం జరిగింది. కావున ఈ జాతరకు జిల్లాలోని మండలాల్లో వివిధ గ్రామాల నుంచి, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ఈ జాతరని గొప్పగా జరుపుకోవాలని, అధిక సంఖ్యలో జనం మరి భక్తులు హాజరయ్యి అమ్మవారి దీవెనలు పొందాలని కోరుకుంటున్నాం.